మీరు ఏ దేశవ్యాప్తంగా పీపీపీ మోడల్ తీసుకుంటే అన్ని జిల్లా కేంద్రాల్లో తీసుకున్నారు. ఇక్కడ చేసిన పొరపాటు ఏంటంటే పులివెందుల, మార్కాపురం, మదనపల్లి లేదా పాలకొల్లు లేదా బాపట్ల లేదా నర్సీపట్నం చిన్న చిన్న ప్రాంతాలు. ఇక్కడ ఎకో సిస్టమ్ లేదు. ఏ బోధనా సిబ్బంది కూడా అక్కడ వెళ్ళరు.
మీరు అది నెగిటివ్ అంటున్నారు, పాజిటివ్ అని వాళ్ళు అంటూ ఉన్నారు. ఎందుకు అంటున్నానంటే ఇంటీరియర్ ప్లేసుల్లో ఏవైతే వైద్య సదుపాయాలు కల్పించడం కోసం జరిగిన ప్రయత్నం. ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటున్నారు, రీసెంట్గా పాడేరులో విష ఆహారం తిని రెండు వందల మంది పిల్లలకి హాస్పిటలైజ్ అయితే మీరు కేజీహెచ్ దాకా తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది.
సార్, అది టెరిషరీ హెల్త్ కేర్కి సెకండరీ హెల్త్ కేర్ పటిష్టం చేస్తే ఆ పరిస్థితి ఇక్కడ రాదండి. సెకండరీ హెల్త్ కేర్ కూడా పటిష్టం చేయాలి. మరి అట్లంటే బోధనా సిబ్బంది వెళ్ళాలి కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం పదిహేను వందల యాభై కోట్లతో నాలుగు వందల కోట్లు కేవలం పులివెందులకు ఖర్చు పెట్టారు. కానీ బోధనా సిబ్బందిని తీసుకెళ్ళలేకపోయారు. యాభై శాతం బోధనా సిబ్బంది లేకపోవడం వల్ల ఎన్ఎంసీ అనుమతి నిరాకరించింది.
అనుమతి నిరాకరించిందా? మీరు వద్దని చెప్పి లెటర్ రాశారా?
అనుమతి నిరాకరించింది.
మీరు వద్దని లెటర్ రాశారని చెప్పని అంటున్నారు.
లా లెటర్ అది అది వాళ్ళు ఏదో సోషల్ మీడియా కోసం చెప్తున్నారండి. లెటర్ రాయలేదు. వాళ్ళు ఏమన్నారంటే ఇన్ని కొరతలు ఉన్నాయి, ఇది హాస్టల్ భవనాల నిర్మాణం జరగాల, అమ్మాయిల హాస్టల్ భవనం లేకుండా ఎలా చేయాలి, అబ్బాయిల హాస్టల్ భవనం కాలేదు, ఇంకా పూర్తిగా ఆక్సిజన్ పైప్ లైన్లు కాలేదు, తర్వాత బోధనా సిబ్బంది ప్రధానంగా మీరు ఒక నెలలో పూర్తి చేయగలమని అండర్టేకింగ్ ఇవ్వగలరా అన్నారు. ఒక నెలలో ఇది అసాధ్యం, బోధనా సిబ్బంది లేదు. మీరు మరి అప్పటికే మేము అప్పుడే కదా అధికారంలోకి వచ్చాం.
సో మీరు ఇప్పుడు
అధికారంలోకి వచ్చి వన్ మంత్ కూడా కాలేదు మేము. అప్పుడు ఎన్ఎంసీ ఇన్స్పెక్షన్ చేసి మాకు తాకీదు ఇచ్చింది. తర్వాత ఇప్పట్లో మొదలైన కాలేజీలో కూడా తాకీదులు ఇస్తుంటే, ముట్టికాయలు వేస్తుంటే, మళ్ళీ మేము ప్రతి కాలేజీలో వాళ్ళు సగటున వంద కోట్లు ఖర్చు పెడితే మేము ప్రతి కళాశాల మీద మళ్ళీ ఎనభై కోట్లు ఒక్క సంవత్సరంలోనే ఖర్చు పెట్టి ఈ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కాలేజెస్ ఏమున్నాయో కొత్తగా మొదలైనవి వాటిలో ఇవాళ తీసుకురావడం వల్ల నిన్న అతి కష్టం మీద పీజీ సీట్లు నూట అరవై తొమ్మిది సీట్లు అడిగితే కేంద్రం మళ్ళీ మాది పైన ఎన్డీఏ కింద ఎన్డీఏ సర్కారు, నేను వ్యక్తిగతంగా పోయి అడిగితే కూడా లేదు, ఎన్ఎంసీ చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి నూట అరవై సీట్లు మొట్టమొదటిసారిగా ఇచ్చింది. గత సంవత్సరం రాలేదు మాకు, ఎందుకంటే ఆ కొరతలు ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెఫిషియన్సీస్ ఉన్నాయి.
సో పీపీపీ మోడ్లో మీరు కనుక బదలాయిస్తే ప్రైవేట్ వ్యక్తులకి మేము వచ్చినాక రద్దు చేస్తామని డైరెక్ట్గా ఓపెన్గానే జగన్మోహన్ రెడ్డి థ్రెటన్ చేస్తున్నారు.
అది ఆ మానసిక దీన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆయన వచ్చేది ఎప్పుడండి? ఎన్నేళ్ళ తర్వాత వస్తారు? పదిహేను తర్వాత వస్తారు.
ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలో ఎప్పుడు ఏమైనా జరగవచ్చు.
పదిహేను ప్రజాస్వామ్యం నేను కాదనలే, ప్రజాస్వామ్యం కాదనలే, కానీ
ఆయన ముప్పై సంవత్సరాలు ఉంటాను అనుకున్నాడు, ఐదు సంవత్సరాలకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది.
నేను కాదనట్లే. కనీసం అయితే నాలుగు సంవత్సరాలు అయితే ఉండాలా? నాలుగు సంవత్సరాలు మరి కళాశాలలు రాకూడదా? నాలుగు సంవత్సరాలు ప్రతి సంవత్సరము
అంటే నేను అంటున్నాను, ఆయన ఆల్రెడీ థ్రెటన్ చేస్తున్నారు కాబట్టి ప్రైవేట్ వ్యక్తులు వచ్చి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా అని.
ఆయన బెదిరిస్తున్నారు. ఈ ఒక తాటాకు చప్పులకు ప్రతి ఒక్కరు భయపడే పరిస్థితి లేదండి. ఆయనకు తెలుసు ఆయన ఏం చేయలేరని. కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, రాజ్యాంగబద్ధంగా పోవాలా. నేనేదో ఇది చేస్తాను, ఆటవిక పాలన చేశాను కాబట్టి ఆటవికంగా వ్యవహరిస్తానంటే సభ్య సమాజం ఒప్పుకోదండి. ప్రజాస్వామ్యంలో అది అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏంది ఆరు వేల రెండు వందల యాభై సీట్లు ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ రాకూడదా? తర్వాత ఈ పది దీనిలో హాస్పిటల్లో నాణ్యమైన వైద్యం అందకూడదా?